అన్నలు నమస్తే. మైగంతో చేపలకు వస్తే కంచుట్ల కూర ఉన్నట్టే. ఇక చూసుకోరు, ఇక పడతారు మా వాళ్ళు, కొమ్ము శేఖరు, కొమ్ము మహేందరు. ఇక చూడుర్రి ఎట్లా పడతారో. అగో వచ్చింది, పడ్డదే చేప. ఎక్సలెంట్. శేఖర్ నీకు వత్తలేదు, ఒక్కటి కూడా వత్తలేదు. ఏహపా మహేషా మజాకా. ఇట్లా ఏంగానే అట్లా పడుతూనే ఉన్నాయి. ఏహే చేపలు చూడుగా. అబ్బా కూర కంచుడు పగిలిపోయింది అన్న మాది ఇలా. మీది కూడా మీరు చూడుర్రి, మీరు కూడా ఇట్లా మంచిగా పట్టుకోండి ఏదన్నా కాలువ చూసి.
చేపలు కావాలంటే మనం మైగాని పట్టుకోవాలి.
చేపలు కావాలంటే మా మయ్యగాని పట్టుకోబోరి. ఆయన పేరు కుక్క మహేందరు. ఏ సూపర్ ఎక్సలెంట్ పర్సన్. అక్కడ చూడు ఎట్లా ఎన్ని పట్టిండో, అన్నీ జిలేబీలే పడ్డాయి మాకు. అట్లా ఏంగానే అట్లా అందుకుంటానే ఫ్రెండ్స్. ఇక చూడుర్రి. పోతాను పోతాను, చూడు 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 మహేష్ కుదు. Okay okay okay. చిన్నమ్మాయినా అద్ది లెక్క ఏం పట్టుడు పట్టింది. అరే అరే మళ్ళీ పడతా. Excellent performance. ఇలా కూర గంజలు నలుగురికి అయితే చేపలు అయ్యి. అన్నలు మళ్ళీ మీరు కూడా మీరు ఇట్లా పట్టుకొని చూడండి, వండుకొని చూడండి.
దానికి దొరుకుతాను దానికి.
ఇట్లా ఏసుడే ఆలస్యం అట్లా పడుతూనే ఉన్నాయి చేపలు. ఆ నోరు మహేందరు, నోట్లోకి ఈగలు పోతాయి. పోతుంది మహేందర్, పోతుంది చిన్నగానే. ఎక్సలెంట్. ఇట్లాంటి చేపలు పట్టేటోడు మా ఊళ్ళో వీడు ఒక్కడేగా. ఒకటి పాపరగుణ కూడా పడ్డది చూడండి ఫ్రెండ్స్. మొత్తం తినిపోయింది. మళ్ళీ గుచ్చుతాడు మావాడు ఎర్ర.
ఒక్కటే గాలం పట్టుకొని వచ్చిండు వీరుని లెక్క. అబ్బా, శేఖర్కి ఇప్పుడు పడ్డదే. ఇది చేప కాదు ఇక. మావోడు గాలం పట్టుకొని వచ్చిండనుకో, చేపలకు గుండెలు గడగడలాడుతాయి. ఇక చూడుర్రి, మళ్ళోటి గుంజిండు. ఇట్లా వేసుడే ఆలస్యం ఫ్రెండ్స్. చూసుకోండి ఇక చేపల మీద చేపలు ఎట్లా పడతాడో చూడు మావాడు. చేపలు వాళ్ళ ఇంట్లో అన్నం తిననట్టున్నాయి. మా చేపలు తిన్నాడు, అన్నం తిన్నట్టున్నాయి. మావాడు వేసిన గాలానికి ఆ ఎర్రను బాగా కమ్మగా ఉన్నట్టున్నది. ఏమో సంపుడు చంపుతున్నాయి. తినుకుంటా తినుకుంటా ఏమో పడుడు పడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్.
సప్పుడు అవుతుంది.
ఇక పడ్డ చేపలు మురిగిపోతట్టున్నాయి ఫ్రెండ్స్. ఇక అన్నీ తీసుకొని పోతే కూర అవుతుంది. ఇక ఓ ముగ్గురు నలుగురు వత్తట్టున్నాయి. మాతో వచ్చిన మా దోస్తుగాడు, వీడు, వాడు అందరు సరిపోతాయి ఫ్రెండ్స్. ఇక చూడుర్రి. ఇక మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. ఆడికి మావాడు కూడా పట్టనే పట్టిండు. Thank you friends.